యూట్యూబ్ నన్ను ఎక్కడెక్కడికి పరిచయం చేసిందో తెలుసా? తెలంగాణలో భద్రాచలం దగ్గర సారపాకలో ఉన్న నన్ను ఛత్తీస్గఢ్లోని బీజాపూర్లో ఉన్న తినకు పరిచయం చేసింది. సో తిను వచ్చేసి బీజాపూర్ నుంచి వచ్చారు. సో నా దీది, నా ఫ్రెండ్, నా ఆత్మీయ స్నేహితురాలన్నమాట. సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ మా ఇంటికి అయితే వచ్చారు. ఒక చిన్న పని మీద వచ్చి ఇంకా మా ఇంట్లోనే స్టే చేశారు వన్ డే. సో ఏమైంది అసలు తిను నాకు ఎలా పరిచయం అని మొత్తం చెప్తాను. సో సిస్టర్ ఛానల్ కూడా ఉంది, ఆ సిస్టర్ ఛానల్ బయోలో లింక్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో కొత్తగా ఛానల్ అయితే ఓపెన్ చేసిండ్రు, వాళ్ళ హస్బెండ్కి ఒక ఛానల్ ఉంది. సో వాళ్ళైతే ఛత్తీస్గఢ్ నుంచి చాలా దూరం, అసలుకి వన్ సిక్స్టీ కిలోమీటర్స్ నుంచి వచ్చారు. ఈ సిస్టర్ వచ్చేసి యూట్యూబ్లో నా వీడియోస్ చూస్తూ ఉంటుందంట. ఈ సిస్టర్కి కొంచెం తెలుగు వచ్చు, కొంచెం కాదు మంచిగానే వచ్చు. ఏంటంటే వీళ్ళు తెలంగాణ ఛత్తీస్గఢ్ బోర్డర్ మధ్యలో ఉంటారు కాబట్టి ఇటు ఛత్తీస్గఢ్ అంటే వాళ్ళ హిందీ వచ్చు, మన తెలుగు కూడా వచ్చు. సో ఇంకా పెళ్ళైన తర్వాత వీళ్ళు బీజాపూర్ అయితే వెళ్ళిపోయారు. అది మామూలుగా సిటీలానే ఉంటుంది. సో నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటుందంట ఇంతకుముందు. సో నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ మా అక్కతో పాటు నేను మీటింగ్స్కి ఛత్తీస్గఢ్ ఆవుపల్లి అయితే వెళ్ళాను. సో వీడియోస్ కూడా పెట్టాను. అప్పుడు ఏంటంటే నా సిమ్ము ఎయిర్టెల్, అక్కడ వచ్చేసి జియోనే ఉంటుంది. సో నేను వెళ్ళిన తర్వాత నేను వీడియోస్ అయితే పెట్టలేదు అక్కడ. సో వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత నేను వీడియోస్ అయితే పెట్టాను. సో ఆ సిస్టర్ అయితే బీజాపూర్లోనే ఉంటుంది. సో ఆవుపల్లి బీజాపూర్కి ఒక థర్టీ కిలోమీటర్స్ అంతో ఉంటుంది. నేను ఛత్తీస్గఢ్లో ఉన్నప్పుడు ఈ సిస్టర్ నాకు తెలియలేదు, కానీ వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను వీడియోస్ అయితే పోస్ట్ చేశాను కదా. నాకు అక్కడ ఎయిర్టెల్ అసలు అస్సలు సిగ్నల్ ఉండదు, జియోకి అయితే ఫుల్ సిగ్నల్ ఉంటుంది. సో మేమైతే ఆ త్రీ డేస్ నరకం చూసినాం అసలు. ఫోన్లకి సిగ్నల్ లేదు, ఏం లేదు, అసలు మాట్లాడుకోవాలన్నా కనీసం యూట్యూబ్ చూడాలన్నా అసలు ఏం లేదు. ఇంకా వాళ్ళ దగ్గర వైఫై ఉంటుందంటే అటు సైడ్ ఉండదంట. సో ఇంకా మొత్తానికైతే వీడియోస్ అప్పుడైతే పెట్టలేదు, వచ్చిన తర్వాత పెట్టానని చెప్పాను కదా. సో పెట్టిన తర్వాత సిస్టర్ మాది దగ్గరే సిస్టర్ అని కామెంట్లు చేసింది బాగా. సిస్టర్ మీతో మాట్లాడాలి సిస్టర్, ఇంత దూరం వచ్చారు మా ఇంటికి రండి రండి అని పెట్టేసింది. కానీ ఇంకా తె తనకి తెలియని విషయం ఏంటంటే నేను ఇంటికి వచ్చేసిన తర్వాత వీడియోస్ పెట్టాను అనేసి. ఇంకా నెంబర్ ఇవ్వండి సిస్టర్ ప్లీజ్ ప్లీజ్ అని ఇంకా రిక్వెస్ట్ చేసేసరికి నేను కూడా ఆ నెంబర్ అయితే ఇచ్చేసాను. అప్పటి నుంచి ఆ టూ ఇయర్స్ నుంచి మేము కాంటాక్ట్లో ఉన్నామన్నమాట. సో తను చర్చి సంబంధించినవి మాట్లాడుతూ ఉంటుంది. సో ఎప్పుడైనా చాలా బర్త్డేస్కి వాళ్ళ మ్యారేజ్ డేకి ఇన్వైట్ చేశారు, కానీ చాలా దూరం కదా, నేనైతే వెళ్ళలేదు. సో ఎప్పుడైనా రండి సిస్టర్ అని నేనే చెప్పాను. అయితే వస్తాంలేండి సిస్టర్ అనేసి వాళ్ళు కూడా అన్నారు. ఆ సిస్టర్కి ఏమో నా దగ్గరికి రావాలని ఉంది, నేనేమో ఆ సిస్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఊరంతా చూడాలని ఉంది. కానీ చాలా దూరం, టూ సిక్స్టీ కిలోమీటర్స్. ఇంకెప్పుడు వెళ్తా చెప్పండి? కనీసం నేను హైదరాబాద్ పోవడానికే ఇంత మట్టుకు పోలేదు పుట్టిన కాడ నుంచి వెళ్ళి. ఇంకా నే నాకంటూ నేనే ఇంకా ఛత్తీస్గఢ్ వెళ్తానా చెప్పండి, ఇంకా వెళ్ళలేదన్నమాట. ఆ సిస్టరే రమ్మని అన్నాను. కానీ రావడానికి ఏదన్నా ఒక ఉండాలి కదా అకేషను, ఏదో బర్త్డేనో ఏదో ఒకటి ఉండాలి. సో ఇంకా ఆ సిస్టర్ కూడా వస్తా సిస్టర్ చూసుకొని వస్తా వస్తా అని చాలా వాళ్ళ హస్బెండ్తో మనం వెళ్దాం వెళ్దాం అని చెప్పిందంట. మొత్తానికైతే వాళ్ళ మామగారికి బాగాలేకపోతే వాళ్ళ ఊర్లో మొత్తం రాయ్పూర్ అవి మొత్తం చూపించారంట, కానీ ఎక్కడ తగ్గలేదు. సో ఛత్తీస్గఢ్ ఒరిస్సా నుంచి మా దగ్గరికి హాస్పిటల్ చూపించుకోవడానికి చాలామంది వస్తారు. భద్రాచలంలో మోహన్ రావు అని, రాజేంద్ర ప్రసాద్ సార్ అని, వీళ్ళు పెద్ద పెద్ద డాక్టర్స్. సో ఇక్కడ వీళ్ళ దగ్గరికి చాలామంది వస్తారనమాట, అక్కడ నుంచే వస్తారు. స్వాతిలో కూడా పిల్లల్ని చూపించుకోవడానికి కూడా చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ మామయ్యకి బాగాలేకపోతే వచ్చారనమాట. ఆ సండే టెన్ థర్టీ లోపు మన ఇంట్లో అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళకి డిన్నర్ అయితే ప్రిపేర్ చేశాను. అలాగే సంతకు కూడా వెళ్ళాను. నేనేంటంటే వీడియోస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఇంకా
ఫుల్ పని సరిపోయింది. ఇంకా సంతకు కూడా వెళ్ళొచ్చాను. నా దగ్గర అప్పుడు స్కూటీ కూడా లేదు, నడిచి వెళ్ళి మోనుని తీసుకొని ఇంకా వచ్చేటప్పుడైతే ఇంకా నాన్ వెజ్ పట్టుకొని వచ్చేసాను. ఇంకా మన్ ఫైవ్ మెంబర్స్ వచ్చారు వాళ్ళతో పాటు. ఒక త్రీ మెంబర్స్ ఏమో రైస్ తీసుకున్నారు, ఇంకా టూ మెంబర్స్ ఏమో రోటీస్ తిన్నారనమాట. సో ఇంకా మార్నింగ్ లేవగానే మా హస్బెండ్ని తీసుకొని మోహన్ రావు హాస్పిటల్కి అయితే వెళ్ళారు. వాళ్ళ హాస్పిటల్లోనే చూపించుకుందామని వచ్చారంట. సో వెళ్ళి అక్కడ ఓపీ రాపించుకొని అయితే వచ్చేసారు. వాళ్ళ మామయ్య గారికి కొంచెం షుగర్ ఎక్కువ అవ్వడం వల్ల కిడ్నీకి యూరిన్ పాస్ అవ్వక ఏదో సంథింగ్ ఏదో అయింది. సో మొత్తానికైతే ఆ ప్రాబ్లం వల్ల వచ్చారు. సో తిను కూడా వచ్చారు, ఎందుకంటే నన్ను చూద్దామనేసి అక్కతో మాట్లాడొచ్చు అనేసి వచ్చేసారనమాట. సిస్టర్కి నేనంటే చాలా ఇష్టం, నిజంగా చెప్తున్నా. భలే అనిపించింది నాకు, ఇంత ఇష్టం ఉంటుందా నిజంగా. మేరా దీది మేరా దీది వాళ్ళ భాషలో అనుకుంటూ దీది దీది అనుకుంటా ఉన్న ఒక్క రోజైనా భలే నాతో టైం స్పెండ్ చేసింది. మోను వాళ్ళతో అయితే చాలా బాగా ఆడుకుంది, అక్క అక్క అనుకుంటూ వాళ్ళు మోను మోను వాళ్ళైతే తన చుట్టూ తిరిగారనమాట. సో మొత్తానికి నాకు మస్తు పనిలో కూడా హెల్ప్ చేసింది. వద్దు సిస్టర్ వద్దు సిస్టర్ అన్నా కూడా పర్లేదు సిస్టర్ నేను చేస్తా సిస్టర్ అనేసి చేసేసింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా మన అక్క చెల్లి అయితే మన పనికి ఏమ ఎలా హెల్ప్ చేస్తారో అలాగే చక్కగా నాకు మంచిగా పనికి హెల్ప్ చేసింది అనమాట. నేను ఎవరితో అలా చేయించుకోను, మళ్ళీ మీరు కామెంట్స్లో నన్ను తిడతారు ఇంటికి వచ్చిన వాళ్ళతో మీరు ఎందుకు చేయించుకుంటున్నారని. నేను అస్సలు ఎవరితో అలా చేపిను. కానీ ఈ సిస్టర్ అయితే నేను చేస్తాను నేను చేస్తానని చాలాసేపు బతిలాడింది. ఇంకా పరాయి వాళ్ళు కాదు కదా అన్న ఫీలింగ్తోనే ఇంకా తను చపాతీలు అయితే మీరు చెయ్యండి, నేనే పిండి కలిపాను, చపాతీలు అయితే నాకు చేయడం రాదు కదా, సో అందుకోసం అనేసి వా అటు సైడ్ వాళ్ళు రోటీలు ఎక్కువ తింటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మంచిగా చేయడం వచ్చింది. మీరు చేయండి సిస్టర్, నేనైతే చేస్తాను, ఇప్పుడు కాలుస్తాను. అలాగే బీరకాయ కర్రీ కూడా చేస్తాను అనేసి ఇంకా ఇప్పుడైతే కర్రీ చేసుకుంటూ చపాతీ అయితే కాలుస్తున్నాను. సో కొంచెం ఆయిల్ ఉన్న చపాతీలు కొన్ని, వితౌట్ ఆయిల్తో కొన్ని, వితౌట్ ఆయిల్తో ఉన్నవి తాతయ్య గారికి అనమాట. సో ఇంకా వీళ్ళు వచ్చి ఇంకా మార్నింగ్ వీళ్ళు బాయ్స్ అందరూ అంటే నలుగురు జెంట్స్ ఉన్నారు, మొత్తం హాస్పిటల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అలా అయిపోయింది అసలుకి. అంత నైన్ థర్టీ ఎయిట్ థర్టీ అనుకుంటా, నైన్ కాదు, అంత టైం పట్టింది. అన్ని సిటీ స్కానింగ్స్ మొత్తం తీసేసారంట. సో మీరందరూ వాళ్ళ మావయ్య గారికి మంచిగా ఉండాలని ప్రే చేయండి, బ్లెస్ చేయండి, ఓకేనా. సో నేనైతే ఇంకా చాలా సిస్టర్తో చాలా బాండ్ అయితే నాకు ఒక మంచి బాండ్ అయితే ఏర్పడింది. నిజంగా అందరూ ఫేక్ అని మనం అనుకోవడం తప్పు, చాలామంది జెన్యున్గా ఉంటారు. మనం ఏంటంటే నిజంగా జెన్యున్గా ఉన్న వాళ్ళని నమ్మము, ఫేక్ అనుకున్న వాళ్ళు మంచిగా నటిస్తారు చూడు, వాళ్ళనైతే తొందరగా నమ్మేస్తాము. సో వాళ్ళ హస్బెండ్ని చూసారు కదా, సో ఇంకా తనైతే వెళ్ళే ముందు ప్రేయర్ చేయండి సిస్టర్ అని అంటే నేనే ప్రేయర్ చేశాను. ప్రేయర్ చేసిన తర్వాత ఇంకా బయలుదేరిపోయారు. ఇక్కడ నుంచి అయితే నైన్ థర్టీకి అలా బయలుదేరిపోయారు. సో ఇంకా ప్యాకింగ్ కూడా చేశాను రోటీస్. వాళ్ళని ఫుడ్ తినమంటే ఇంకా ఆ హాస్పిటల్లో వచ్చేటప్పుడే తినేసాము, ఇప్పుడు వద్దులేండి అని అన్నారు జెంట్స్. ఇంకా సో వీడియో అయితే మీరైతే చూడండి, మీకు నచ్చితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మంచి ఒక రిలేషన్ మాకు దేవుడు ఇచ్చాడనమాట. సో చాలా మంచిది సిస్టర్ అయితే. ఇది వచ్చేసి వీళ్ళ ఓన్ వెహికలే, ఈ సిస్టర్ వాళ్ళదే. సో సో ఇంకా ఈ వీళ్ళకి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే వాళ్ళకి చాలామంది అటు సైడ్ వాళ్ళకి ఖచ్చితంగా ఇంటికి ఒక కార్ అని ఉంటుంది. ఎందుకంటే అదంతా ఫారెస్ట్ ఏరియా కదా, మామూలుగా బైక్లు అలాంటివి కన్నా వీళ్ళు కార్లే ఎక్కువగా తీసుకుంటారనమాట. ఇది వచ్చేసి మహీంద్రాది. సో నాకైతే చెప్పాను కదా మీ అందరికీ నాకు కార్లు పిచ్చి అనేసి, కారు చూస్తే చాలు నాకు అసలు మామూలుగా అనిపించదు. ఇంకా తార్ కార్ అయితే నాకు ఎంత ఇష్టం అంటే నా డ్రీమ్ కార్ అనే చెప్పొచ్చు. సో ఇంక ఇప్పుడైతే సిస్టర్ వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు. ఇంకా నేను వాళ్ళు బయలుదేరేసరికి ఇంకా టెన్ అయింది. వాళ్ళు వెళ్ళేసరికి నైట్ తెల్లవారుజామున త్రీ అయిపోయిందనమాట. సో ఉండమని అంటే సిస్టర్ మాకు కుదరదులేండి, ఇక్కడ నుంచి మళ్ళీ పోయేసరికి నైట్ అయిపోతుంది, ఇప్పుడు వెళ్ళిపోయామనుకోండి పొద్దుటిలోపు ఇంటికి వెళ్ళిపోతాము, ఇంకా మాకు పనులు ఉంటాయి, సో అవన్నీ చూసుకుంటాము. ఇప్పుడు మళ్ళీ ఈ ఈ డే ఉన్నామనుకోండి మళ్ళీ రేపు పొద్దుట పది అట్లా అవుతుంది, బయలుదేరేసరికి మధ్యాహ్నం అవుతుంది, వద్దులేండి ఇప్పుడే వెళ్ళిపోతామనేసి చెప్పిందనమాట. సోన్ పాప అయితే అక్క వెళ్ళిపోతున్నావా అక్క, నువ్వు ఉండాలక్క నువ్వు ఉండాలక్క అని బాగా అసలు బతిలాడుకుంది సోన్ పాప అయితే. కానీ ఏం చేస్తాను చెప్పండి, ఇక్కడ ఉండిపో అక్క, నువ్వు ఇక్కడే ఉండిపో అక్క అనేసి అని అంటుంది. అంత దూరం నుంచి ఎలా ఉంటారు. సో మొత్తానికైతే వీళ్ళైతే బయలుదేరిపోయారు, సేఫ్గా హ్యాపీగా అయితే ఇంటికైతే వెళ్ళిపోయారంట.
సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్. సిస్టర్ ఛానల్ నేను బయో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. బాయ్.